హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు బాగున్నారని అనుకుంటున్నాను friends. Welcome back to Sirivlogs. Friends, మరి ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, ఇల్లు క్లీనింగ్ చేసుకున్నారా? నేనైతే శ్రావణ మాసం వస్తుందనగా ముందే ఆషాఢ మాసంలోనే పనులన్నీ పూర్తి చేసేస్తానండి. ఎందుకంటే మరి ఇంకా అంటే ఏదో పని మీద బయటికి వెళ్ళడం ఉంటుంది, ఇంకా నాకు అంత హడావిడిగా ఉంటుంది. మళ్ళీ షాప్ దగ్గర అంటే పండగ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా నాకైతే అవ్వక. అలాగే ఇంకోటి ఏంటంటే శ్రావణ మాసంలోని ఎప్పుడు పడితే అప్పుడు డస్టింగ్ మనం చేయకూడదండి, అది మన ఇంటికి మంచిది కాదు. అందుకు నన్ను ముందే ఆషాఢ మాసం ఎండింగ్ అంటే ఒక 1 or 2 days ఉంటుంది అనగా శ్రావణ మాసం మనం ఇలా చేసుకుంటే, అంటే క్లీన్ చేసుకుంటే మనకి ఇంటికి కూడా చాలా మంచిది, మనకి కూడా హెల్త్గా అంటే మనకి కంగారుగా లేకుండా హడావిడి లేకుండా నిదానంగా హ్యాపీగా చేసుకోవచ్చు. ఓ హడావిడిగా చేసి మన హెల్త్ పాడు చేసుకొని అవన్నీ చేసే కన్నా నిదానమే ప్రధానం అంటారు కదా. అందుకు నిదానంగా చేసుకుంటే రోజుకు ఒక్కొక్క గది పట్టుకొని చేసుకుంటే మనకి ఒక 1 అవర్లోనే ఒకటైతే కంప్లీట్ అవుతుంది కదా. సో నేనైతే అలాగే చేస్తానండి. షాప్కి వెళ్ళే ముందర వంట పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళదంతా అయిపోయిన తర్వాత నేను ఆ రోజు ముందు ఒక గది చెయ్యాలని నిర్ణయించుకుంటాను, టైం పెట్టుకుంటాను. సో ఆ టైంలో కంప్లీట్ చేసి మళ్ళీ స్నానం చేసి పూజ అది చేసుకుని ఇంకా నేను షాప్కి అయితే వెళ్ళిపోతాను. ఆ విధంగా అయితే చేస్తానండి. మనమంటూ ఒక టైం కేటాయించామనుకోండి, సో మనకు ఆ పని ఒక సిస్టమేటిక్గా ఉంటుందన్నమాట. ఏమంటారు మీరు కూడా అంతేనా? సో నేనైతే ముందుగుంటా అతి కష్టమైన పని ఏముందంటే కిచెనే. కిచెను దేవుడి గది ఆడవాళ్ళకి. అందుకు చక్కగా నేను ముందైతే కిచెన్ పట్టుకుంటానండి. ఎందుకంటే అదే ఎక్కువ పని ఉంటుంది కాబట్టి జిడ్డులు అవి ఉంటాయి, ఇంకా బాటిల్స్ అన్నీ మనం స్టోర్ చేసుకుని అవన్నీ క్లీన్ చేసుకోవాలి కాబట్టి వన్ డే అది ముందు క్లీన్ చేసుకున్నాం అంటే ఈ డబ్బాలన్నీ ఆరుతాయి కాబట్టి నెక్స్ట్ డే మనం చేసేసుకోవచ్చు, అందులో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. లేదు అంటే మనం క్లాత్తో తుడిచేసుకొని ఎండలో పెట్టుకొని మనం ఈ 1 అవర్ పోయిన తర్వాత ఆరిపోతాయి కాబట్టి మనం వెంటనే కూడా పెట్టేసుకోవచ్చు. నేనైతే ముందు క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ నైట్కి అయితే నేను ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటానండి. పప్పులు అవన్నీ పెట్టేసి పేపర్ అయితే పెట్టేసి కింద చీమల మందు ఏదైనా వేసేసి పేపర్ మీద డబ్బాలు అయితే అక్కడ నేను స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే నీట్గా ఉంటాయి, మనకి చీమలు అవి రావు, బాక్సులకి కూడా డబ్బాలకి ఏమి అంటుకోవు, నీట్గా ఉంటుంది. అందు గురించి అని నేను ఈ విధంగా అయితే చేస్తానండి. అంటే మనకి చూడ్డానికి బాగుంటుంది. కిచెన్ చేస్తాం అనుకోండి పెద్ద పని అయిపోతుంది. ఆడవాళ్ళకి ఎవరికైనా అమ్మో అన్నట్టు ఉంటుంది కిచెన్తోని. సో మనం గడిపేది కూడా అందులోనే. ఏమంటారు మీరు? అంతేనా? ఆడవాళ్ళ ప్రపంచం కిచెన్ అంతేనా? అందుకు ముందుగుంట మనం అది క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పెద్ద బర్డెన్ తగ్గుతుంది మనకి. అందు గురించని నేను క్లీన్ చేసి నీట్గా పెట్టేసి అప్పుడైతే నేను బెడ్రూమ్స్, అలాగే హాలు, ఇంకా ఇంకా దేవుడి మందిరం అవన్నీ నీట్గా వన్ బై వన్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి అన్నట్టు చేసుకుంటానండి. ఇన్నాళ్ళంటే ఇంటి దగ్గర ఉండేవాళ్ళం కాబట్టి వన్ డేలో అయిపోతుంది. సో ఇప్పుడు బయటికి వెళ్ళే వాళ్ళు, జాబులు చేసిన వాళ్ళు అలాగ అవ్వదు కదా. అందుకు ఎక్కువ కంగారు పడకుండా, హైరాణ పడిపోకుండా మనం రోజుకొకటి అనేది చేసుకుంటే బెటర్. ఏమంటారు? నా మాటలు మీకు నచ్చాయా లేదా? నచ్చితే మరి ఒక కామెంట్ చేయండి మరి. సో నేను పోపులు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను, బయట అయితే తీసుకోనండి. ఒక్కొక్క గ్లాసు కొలుచుకొని ఇందులో కలుపుకుంటాను. అలాగే చింతపండు కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొంచెం మనకి బ్లాక్ అయిపోదు. మనం వాడినంత బయట ఉంచుకొని మిగతాది అందులో స్టోర్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే పురుగు పట్టదు, తెల్లగా ఉంటుంది, అంటే చింతపండు కలర్ చేంజ్ అవ్వదు అనమాట. సో నేనైతే అలా చేసుకుంటాను. మరి మీరు ఎలా చేసుకుంటారో నాకైతే చెప్పండి మరి. అయితే లేదంటే బయట పెడితే ఏ విధంగా పెడితే బ్లాక్ అవ్వదో నాకైతే చెప్పండి మరి. సో నేను ఇంకా రాగులన్నీ నీట్గా క్లీన్ చేసుకొని, అంటే ముందు ఒక ప్యాకెట్ ఇందులో వేసేస్తాను, ఒక ప్యాకెట్ మాత్రం క్లీన్ చేసి కొద్ది కొద్దిగా వాడుకుంటాను. అందుకు అంటే రాగి మాల్ట్కి కానీ అలాగే రాగి సంకటికి, దోశలకి కూడా ఇదే కదా వాడతాను కాబట్టి నేను పిండి అయితే తీసుకోనండి, రాగులు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకుంటాను. ఉంచుకొని అప్పుడు మనకు కావాల్సిన అన్నప్పుడు మనం వాడుకోవచ్చు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే నేను కిచెన్లో వన్ బై వన్ ఈ పేపర్స్ వేసేసి బాగా డబ్బాలన్నీ పేర్చేసుకొని నీట్గా వంటగది మొత్తం చూడడానికి ప్రశాంతంగా ఉంటుందండి. నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే అమ్మయ్య ఎంత పని అయిపోయిందిరా బాబు, సగం భారం తీరింది అన్నట్టు ఉంటుంది. నాకు అలాగే ఉంటుంది సుమి, మరి మీకు కూడా అలాగే ఉంటుందా? మరి ఉంటే చెప్పండి నాతోని. అందరూ అంతేలేండి, ఎందుకంటే ఆడవాళ్ళు ప్రపంచం ఏదైనా ఉన్నదంటే అది వంటిల్లు మాత్రమే. ఏమంటారు? మీకు అలా అనిపిస్తుందా అప్పుడప్పుడు? నాకైతే అలాగే ఉంటుందండి. అందుకు ఇంకా కిచెన్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా కాస్త నేను బ్రేక్ తీసుకున్నానండి. చూసారా, నీట్గా ఎక్కడిదక్కడే క్లీన్ అండ్ గ్రీన్గా చేసాను. బాగుందా నేను సజాయించడం? సో ఇంత నీట్గా ఉంచుకుంటే మనకి కిచెన్ చూసిన వెంటనే ప్రశాంతంగా ఉండాలి. ఎంత అంటే మార్నింగ్ లేచి నేను స్టవ్కి ముగ్గులై పెట్టుకొని మార్నింగ్ లేచి వచ్చి స్టవ్ అంటిస్తాను, అప్పుడు ఎంత బాగుంటుందో. లేదంటే ఎక్కడ ఎంగిలితో అక్కడ ఉండి ఎక్కడ షింకులో గిన్నెలు అక్కడ ఉంటే అమ్మో బాబోయ్ అంటే ఆ రోజంతా చిరాగ్గా ఉంటుంది. అదే మనం నైట్ చేసేసి మనం ముగ్గులు పెట్టేసి పడుకుంటే మనకి అంటే మన మైండ్కి కూడా ప్రశాంతత ఉంటుంది. సో మనకు పని తగ్గుతుంది. అలాగే మనకి ఇంట్లో కూడా నైట్ చేసుకుంటే మంచిదండి. అందుకు నేను వాల్స్ కూడా చక్కగా సోప్ చేసేస్తాను. ఎందుకంటే జిడ్లు అవి పడతాయి కాబట్టి, క్లీన్గా ఉండాలి కాబట్టి ఆగ్నేయ ప్లేస్లో కూడా పసుపు కుంకాలు అన్నీ పెట్టేసుకొని నీట్గానే జస్ట్ చిన్న బ్రేక్ అయితే తీసుకున్నానండి. 1 అవర్ బట్టి మరి అలా పనిచేస్తూనే ఉన్నాను కదా, కాస్త ఎనర్జీ కావాలి కదా. సో చిన్నగా నేను కాఫీకి అయితే పాలు కాచుకొని ఇంకా ఇవాళ టిఫిన్ అయితే పిల్లలకి ప్లెయిన్ దోశ పల్లీ చట్నీ చేశానండి. సో వాళ్ళకి వేసి ఇచ్చాను, మా పెద్దోడు ఇంకా వెళ్ళలేదు, బాబుకి వేసి ఇచ్చి ఇంకా నేను కూడా టిఫిన్ చేస్తానండి. ఎందుకంటే ఈరోజు ఇంకా పూజ అది ఉండదు కాబట్టి అందుకు ఫైనల్గా ఈరోజు వెడ్నెస్డే ఈరోజు కంప్లీట్ చేసేయాలి ఇంకా అని చెప్పి ఉన్న 2 రూమ్స్ కిచెన్ కూడా కంప్లీట్ చేస్తాను. ఇంకా మొన్న అయితే ఇంకా మిగతా పనులన్నీ పైన అన్నీ చేసుకున్నాను. ఇంకా నేను టిఫిన్ చేసి ఇంకా ఈ రోజుతో పనంతా క్లోజ్ చేశాను. ఇంకా రేపటి నుంచి.